హలో, ఇది Cricket Pitchi. ఈరోజు మ్యాచ్లో జరిగిన పాయింట్స్ క్లియర్గా చెప్తాను. టాస్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసింది. ఈ గ్రౌండ్లో బ్యాటింగ్ సెకండ్ చేసిన టీంకి అరవై ఐదు శాతం విన్ రికార్డ్ ఉంది. క్వింటన్ డికాక్ కొంచెం అన్నెసరీగా రష్ చేశారు. ఎక్స్పీరియన్స్ ప్లేయర్గా ఇది మనం ఎక్స్పెక్ట్ చేయలేదు. అజింక్య Rahane మరియు సునీల్ నారాయణ్ మధ్య ఒక చక్కటి పార్ట్నర్షిప్ కుదిరింది. ట్వెల్త్ ఓవర్ వరకు బాగానే రన్ రేట్ మెయింటైన్ చేశారు. బట్ దాని తర్వాత Quick wickets పడిపోవడం, మిడిల్ ఆర్డర్ వాళ్ళకి గేమ్ అవేర్నెస్ లేకుండా ఉండడం, అండ్ అగ్రెసివ్గా హిట్టింగ్ చేయడానికి అండ్ స్ట్రైక్ రొటేట్ చేయడానికి వాళ్ళకి కుదరకపోవడం, అన్నీ కలిపి లైక్ లోవర్ ఆర్డర్ బ్యాటింగ్ సరిగ్గా ఆడకపోవడం. అండ్ ఇంకొక సెక్షన్లో మనం చూస్తే ఆర్సీబీ బౌలింగ్ చాలా బాగా వేశారు. After ten overs Krunal Pandya మెయిన్గా త్రీ వికెట్స్ తీయడం, లేదంటే జాష్ హేజల్వుడ్ చాలా బాగా వేయడం, and Suyash Sharma lucky wicket of Andre Russell. So yeah, ఇలాగా ఆర్సీబీ ఈడెన్ గార్డెన్స్లో కేకేఆర్ని టూ హండ్రెడ్ లోపు రెస్ట్రిక్ట్ చేయడం is a big thing అనమాట. సో నార్మల్గా టూ హండ్రెడ్ కన్నా తక్కువ టార్గెట్ ఉంటే ఏ టీం అయినా ఈజీగా చేసి చేసే గ్రౌండ్ ఈడెన్ గార్డెన్స్. అండ్ అలాంటి పరిస్థితుల్లో Rahane పవర్ ప్లే బౌలింగ్ చాలా క్రూషియల్గా ఉండాల్సింది, బట్ బౌలింగ్ చేంజెస్ కూడా సరిగ్గా చేయలేదు. మెయిన్ పేసర్ అయిన హర్షిత్ రాణాకి ప్రాపర్గా వాడుకోలేదు. వైభవ్ అరోరా, స్పెన్సర్ జాన్సన్కి రన్స్ బాగా వెళ్ళిపోతున్నప్పుడు కూడా బౌలింగ్ చేంజ్ చేయలేకపోయాడు. Especially bringing in strike bowler like Harshit Rana or Andre Russell, వీళ్ళని కొంచెం ట్రై చేసి ఉంటే, ఆర్ సునీల్ నారాయణ్ వాళ్ళని ట్రై చేసి ఉంటే మేబీ ఏమైనా చేంజ్ ఉండొచ్చేమో. ఆర్సీబీ సైడ్ నుంచి చూస్తే ఫిల్ సాల్ట్ ఒక ఎక్సలెంట్ ఫిఫ్టీ చేశారు. క్విక్ ఫైర్ ఫిఫ్టీ అని చెప్పాలి. మ్యాచ్ టెన్ ఓవర్స్లోనే వన్ సైడ్ అయిపోయింది. And then king Kohli king Kohli తన నార్మల్ ఆట ఏంటో చూపించాడు. And then captain Patidar first మ్యాచ్లో ఫియర్ లేకుండా మొమెంటం మెయింటైన్ చేస్తూ టీంకి ఒక చక్కటి విజయాన్ని అందించారనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే R C B on the points board with two points and very good run rate. So yeah, ఇది మన అనాలిసిస్. మీకు కూడా క్రికెట్ అంటే మంచి ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్లో మీ థాట్స్ ఏమైనా ఉంటే చెప్పండి. గల్లీ నుండి పిచ్ వరకు అలా మాట్లాడేసుకుందాం. Thanks. Next next అనాలిసిస్లో కలుద్దాం మరి. బాయ్.